సోదరులారా, సోదరీమల్లారా, అయితే ఈ ఉపవాసాల గురించి అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. ఏమని తెలియజేశారు? ఎవరికైతే రమజాన్ యొక్క నెల పొంది కూడా ఏ కారణం లేకుండా ఒక్క ఉపవాసాన్ని విడిచిపెడతాడో ఆ వ్యక్తి పూర్తి జీవితం అంతా కూడా ఉపవాసాలు ఉన్నా ఈ ఒక్క ఉపవాసం యొక్క సవాల్ పూర్తి కాదు, ఈ ఒక్క ఉపవాసం యొక్క పుణ్యం సమానం కాదన్నారు. ఖురానే మజీదులో అల్లాహ్ తబారక్ తఆలా తెలియజేశాడు. దాని సారాంశం ఏమిటి? విశ్వాసులారా, మీ మీద ఉపవాసాలు విధి చేయబడ్డాయి. అయితే ఇద్దరికి మాత్రం అల్లాహ్ తబారక్ తఆలా ఇక్కడ మొహల్లత్ అంటే అవకాశం ఇచ్చాడు. ఒకరు ముసాఫిర్, ప్రయాణికుడు. రెండో వ్యక్తి ఎవరండి? వ్యాధిగ్రస్తుడు, బీమార్, అనారోగ్యంతో ఉన్నవాళ్ళు. అయితే సోదరులారా, సోదరీమల్లారా, అఫ్సోస్ की बात क्या बोले तो డాక్టర్ बोले तो खाना छोड़ डालते हैं हमें. డాక్టర్ చెప్తే ఏం ఏం మానేస్తాం భయ్? అన్నం కాదు, ఆయన ఏం తినొద్దంటే అన్ని మానేస్తాం. అన్నం ఒకటే అయితే పర్వాలేదు, ఆయన చెప్పాడంటే డాక్టర్ బోలేది స్వీట్ కానకో छोड़ डालो, नमक खाना को छोड़ डालो, ఆయిల్ खाना को छोड़ डालो, बिरयानी खाना को छोड़ डालो, पुलिहारा खाना को छोड़ डालो, చపాతీ खाना को छोड़ डालो, क्या खाना घास खाना की आ रही అంటే ఘాస్ కావాలంటది మన భార్య కూడా. కైకి వస్తే డాక్టర్ बोले तुम्हें खाए तो मर जाते होंगे, इन्ना हो जाते होंगे, कब्र में चले जाते होंगे అని చెప్పి భయం. डॉक्टर बोले तो इतना डर है, अज्जी बाबा डॉक्टर बोलने के बाद भी हमें खाए तो क्या तो हो जाता होगा అని. ఈ సమస్త లోకాల సృష్టికర్త, సకల లోకాల పాలకుడు, పోషకుడు, తీర్పు దినానికి యజమాని, మరణానంతర జీవితం మనందరినీ మళ్ళీ తిరిగి లేపేవాడు, అలాంటి సృష్టికర్త ఆయన అంటున్నాడు, ఓ విశ్వాసులారా, మీ కొరకు ఉపవాసాలు విధి చేయబడ్డాయా అని చెప్పంటే, ముజే రనా బోల్ కే రతా జీ, లేకిన్ ముజే గ్యాస్ట్రిక్ హే. గ్యాస్ట్రిక్ కదే, గ్యాస్ట్రిక్ ఏ ఏం స్టిక్ అంట భాయ్? గ్యాస్ట్రిక్ హై జీ, పులుపు खाना ना जी, गैस्ट्रिक बोले तो परवाह नहीं जी, तुम्हें खट्टा डाल डालो बिरयानी में, खट्टा नहीं तो अच्छा रहता नहीं होना का तो गैस्ट्रिक का टैबलेट डाल लेते कहते. ఏంటంట కట్టా తినకూడదు కదా అమ్మి, నువ్వు గ్యాస్ట్రిక్ ఉంది కదా, పర్వాలేదు కదా బిర్యానీలో కట్ట లేకపోతే మజా ఉండదు, తినేద్దాం టాబ్లెట్ వేసేద్దామంట. शुगर है सो आदमी भी स्वीट खाना को अम्मा बोले तो नहीं परवाह नहीं जी, मुझे शुगर का टैबलेट है. बीपी है इस आदमी की बिरयानी खाना को बोले तो नहीं जी मुझे बीपी का टैबलेट है. అంటే తినాలి అనుకుంటే ఏ టాబ్లెట్ వేసుకుని ఎలాగైనా తినేస్తున్నాం. అల్లాహ్ తబారక తఆలా ఉపవాసాలు ఉండండి, ఈ ఉపవాసాలు మీ మేలు కోసమే, మీ యొక్క ఆరోగ్యం కోసమే అని చెప్పేసి అంటే అబ్బే ఏ సమయం ఆతా नहीं हमारे को. हाँ थोड़े आदमी बोलते क्या बोल की कहीं जी अल्लाह ताला उपवासाला रखे, कहीं को ये कष्टाला हमारे को, कहीं को कहते अल्लाह को आनंदम जी, అల్లాహకు సరదా.
अल्लाह को सरदा के वास्ते रखे नहीं। बारह महीने के अंदर ग्यारह महीने गैप नहीं दिए सरकार मिक्सी के मार रहा हमें अंदर को डालते, सुबह को डालते, दोपहर को डालते, शाम को डालते, रात को गैप नहीं सरकार डाल डालते रहते। नहीं डालते, नहीं डालते। मिक्सर बंडे की छोड़ते नहीं ना जी। अबे మాకు పెళ్లిళ్ళు అయ్యాక పొట్టలు వచ్చాయి. ये पेटा कब आया हमारे को? आपको आपको नहीं लो, मौलाना के भी नहीं है, मुझे है ही। अबे शादियां होने के बाद दस साल के बाद आया। अब चालीस साल मेरा उम्र है, दस साल होने के बाद आया मुझे। आज क्या पुट्टे का लड़का देखे तो मौलाना हंसते थे तुम्हें, क्या रे पेटा कई को रे बाबा, ये पेटा कहीं को आता नहीं हजरत है। मिर्च दाल डालते हैं, पानी पूरी दाल डालते हैं, दही पूरी दाल डालते हैं, क्या कि नैया घास का पूरी आए तो वो भी डाल डालते हर बच्चे गला थोड़े, सब जनों नहीं जी, सब जनों नहीं, थोड़े अज्ञा थोड़े बच्चे खाने के वास्ते इतना इंटरेस्ट से हमें खा डालते हैं ग्यारह महीना, इसे गैप नहीं है तो गैप नहीं दिए तो क्या होता, खराब हो जाता, बर्बाद हो जाता आदमी का पेट। अल्लाह को क्या तो ताकत बढ़ता क्या? हमें नमाज पढ़ते हैं, अल्लाह अब अजीम है, अजीम और अजीम है, नहीं, अल्लाह अकबर है, हमें रोजा रखे तो और अकबर नहीं। ఈ ఉపవాసాలు పదకొండు నెలలు గ్యాప్ లేకుండా కొడుతున్నాం కదండి. పెళ్లిళ్ళు వదలట్లా ఏంటి? పెళ్లిళ్ళు వదలట్లా, గృహప్రవేశాలు వదలట్లా ఏంటండి? అప్పుడప్పుడు ఏదేదో ఫంక్షన్కి వెళ్ళి ఎలా పడితే అలాగే బిస్మిల్లా పోతే మాట్లాడితే గ్యారా మైనే. మరి పదకొండు నెలలు తినేసినప్పుడు అల్లా తాలా అంటున్నాడు, ఏక్ మైనే మేరే లియే రోజే రఖో. ఎవరి కోసం సోదరులారా? ఎవరి కోసం భాయ్? इमाम साहब खुश हो जाते, मुतवल्ली साहब खुश हो जाते, नहीं, अल्लाह राजी हो जाते। अल्लाह के नबी सल्लल्लाहु अलैहि वसल्लम ने फरमाया।